సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ శుభఫలితాలు అందిస్తున్నాయి. అలాగే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా యాభై నుంచి అరవై శాతం శుభఫలితాలు ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మిధున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అనగా రవి భగవానుడు ఫిబ్రవరి నెల పదమూడవ తర్వాత అనగా ఫిబ్ర ఫిబ్రవరి నెల పదమూడవ తారీఖు తర్వాత భాగ్యభావంలోనికి అనగా కుంభరాశిలోనికి ఆయన ప్రవేశించడం వల్ల అధికారుల అండదండలతో మీరు అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతుంది. అధికారుల సహాయంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన ఉద్యోగ అన్వేషణలో విజయాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ ఫిబ్రవరి నెల పదకొండు వరకు కూడా అష్టమ భావంలో అనగా మకర రాశిలోనే ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల కుటుంబంలో ఒక రకమైనటువంటి శుభకార్యాల ప్రస్తావన, కుటుంబ సౌఖ్యాన్ని మీరు పొందగలుగుతారు. కుటుంబానికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, నూతన అవకాశాలు అందుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అనుకోకుండా మీకు రావాల్సినటువంటి ఆదాయము ఆకస్మికంగా మీకు చేతికి అందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు కానీ, రుణ సదుపాయాలు కానీ అనుకూలంగా ఉంటాయి. అలాగే నటులకు సానుకూలంగా ఉంటుంది. మధ్యవర్తి వ్యాపారాలు చేసేవారికి కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది ఈ ఫిబ్ర ఫిబ్రవరి నెల పదకొండు తర్వాత. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో అనగా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత అనారోగ్యం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా కార్మికుల నుంచి కానీ, కర్షకుల నుంచి కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ ఎక్కువ లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. మీతో పనిచేసేటువంటి పనివారి నుంచి లేకపోతే మీ కింద పనిచేసే పనివారి నుంచి పూర్తి సహకారాన్ని అందుకోగలుగుతారు. ఇంటా బయట పనివారి యొక్క సహకారంతో మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, సౌఖ్యాన్ని అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అనేక రకమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. దశమ భావంలో మీనంలో రాహు ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. ఫిబ్రవరి మాసంలో కూడా మిధున రాశి వారికి ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది దశమ భావంలో. ఈ కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. నూతన వ్యక్తుల పరిచయం అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడం వల్ల మీరు సత్ఫలితాలను అందుకోగలుగుతారు.
ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మిధున రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, శని, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ కారణం చేత ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా మిధున రాశి వారికి మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో మిథునంలో సంచరించడం వల్ల మిధున రాశిలో పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో మీరు వెనకడుగు వేస్తారు. ఆదాయం రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. అధికమైన ఖర్చులు పెట్టాల్సి ఉంటుంది. భూముల నుంచి, వాహనాల నుంచి కూడా మీరు అసౌకర్యాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రకమైన సమస్యలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వక్రాన్ని తొలగించుకుని వ్యయభావములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక మిధున రాశి వారికి అది పన్నెండవ భావం అయినందున విపరీతమైన ఖర్చులు ఉంటాయి. జన సంబంధాలు కొంతవరకు అభిప్రాయ భేదాలతో కానీ మనస్పర్ధలతో కానీ దూరం అవుతారు. విద్యారంగానికి సంబంధించిన విషయాల్లో కాస్త వెనకడుగు పడతారు. ఆశించిన ఫలితాలను పొందలేకపోతారు. జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. జనాలతో కూడా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు పన్నెండో ఇంట్లో పూర్తిగా అశుభ ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇక వ్యయాధిపతి పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావములో రాహుతో కలిసి మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన జన స్త్రీ జనాలతో వారి సహకారం లేకపోగా వారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి నిందలు పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసేటువంటి సహ స్త్రీ జనంతో మీకు అభిప్రాయ భేదాలకి, అనవసరమైనటువంటి మనస్త మానసికమైనటువంటి ఇబ్బందులకి గురి కావాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో ఎప్పటి నుంచో కన్యా రాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా అలాగే కేతువు సంచరిస్తాడు. మరి మిధున రాశి వారికి చతుర్థ భావంలో కేతువు సంచరించడం వల్ల కుటుంబ పరంగా ఒక చిన్న నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలు అశాంతిని కలిగిస్తాయి. కుటుంబానికి సంబంధించినటువంటి ఎన్ని ప్రణాళికలు చేసినా, ఎంత కార్యక్రమాలు చేసినా, ఎంత ఖర్చు పెట్టినా ఏదో కాస్త నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి తప్పనిసరిగా ఈ కుజుడు, గురువు, శుక్రుడు, కేతు నాలుగు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కనుక రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మిధున రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం గణపతిని దర్శించి గణేశాష్టకం చదువుకోండి. దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి లక్ష్మీదేవి అమ్మవారిని, విజయలక్ష్మి అమ్మవారిని దర్శించి నమస్కరించుకోండి.
వ్యయములో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం, గురుచరిత్ర పారాయణం చేయడం, శనగలు దానం చేయడం లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ వ్యయ గురువు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్మరాశిలో సంచరించినటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. మంగళవారం రోజు ఒక కేజీ ఎర్ర కందిపప్పు దానం చేయండి పేదవారికి. సుబ్రహ్మణ్యాష్టకం కానీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ మంగళవారం రోజు చదువుకోండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున్ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అధికారుల సహాయంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన ఉద్యోగ అన్వేషణలో విజయాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ ఫిబ్రవరి నెల పదకొండు వరకు కూడా అష్టమ భావంలో అనగా మకర రాశిలోనే ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల కుటుంబంలో ఒక రకమైనటువంటి శుభకార్యాల ప్రస్తావన, కుటుంబ సౌఖ్యాన్ని మీరు పొందగలుగుతారు. కుటుంబానికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, నూతన అవకాశాలు అందుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అనుకోకుండా మీకు రావాల్సినటువంటి ఆదాయము ఆకస్మికంగా మీకు చేతికి అందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు కానీ రుణ సదుపాయాలు కానీ అనుకూలంగా ఉంటాయి. అలాగే నటులకు సానుకూలంగా ఉంటుంది. మధ్యవర్తి వ్యాపారాలు చేసేవారికి కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది ఈ ఫిబ్రవరి నెల పదకొండు తర్వాత. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో అనగా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత అనారోగ్యం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా కార్మికుల నుంచి కానీ, కర్షకుల నుంచి కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ ఎక్కువ లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. మీతో పనిచేసేటువంటి పనివారి నుంచి లేకపోతే మీ కింద పనిచేసే పనివారి నుంచి పూర్తి సహకారాన్ని అందుకోగలుగుతారు. ఇంటా బయట పనివారి యొక్క సహకారంతో మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, సౌఖ్యాన్ని అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అనేక రకమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. దశమ భావంలో మీనంలో రాహు ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. ఫిబ్రవరి మాసంలో కూడా మిధున రాశి వారికి ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది దశమ భావంలో. ఈ కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. నూతన వ్యక్తుల పరిచయం అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడం వల్ల మీరు సత్ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మిధున రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, శని, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ కారణం చేత ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా మిధున రాశి వారికి మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో మిథునంలో సంచరించడం వల్ల మిధున రాశిలో పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో మీరు వెనకడుగు వేస్తారు. ఆదాయం రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. అధికమైన ఖర్చులు పెట్టాల్సి ఉంటుంది. భూముల నుంచి, వాహనాల నుంచి కూడా మీరు అసౌకర్యాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రకమైన సమస్యలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వక్రాన్ని తొలగించుకుని వ్యయభావములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక మిధున రాశి వారికి అది పన్నెండవ భావం అయినందున విపరీతమైన ఖర్చులు ఉంటాయి. జన సంబంధాలు కొంతవరకు అభిప్రాయ భేదాలతో కానీ మనస్పర్ధలతో కానీ దూరం అవుతారు. విద్యారంగానికి సంబంధించిన విషయాల్లో కాస్త వెనకడుగు పడతారు. ఆశించిన ఫలితాలను పొందలేకపోతారు. జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. జనాలతో కూడా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు పన్నెండో ఇంట్లో పూర్తిగా అశుభ ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇక వ్యయాధిపతి పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావములో రాహుతో కలిసి మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన జన స్త్రీ జనాలతో వారి సహకారం లేకపోగా వారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి నిందలు పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసేటువంటి సహ స్త్రీ జనముతో మీకు అభిప్రాయ భేదాలకి, అనవసరమైనటువంటి మనస్త మానసికమైనటువంటి ఇబ్బందులకి గురి కావాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో ఎప్పటి నుంచో కన్యా రాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా అలాగే కేతువు సంచరిస్తాడు. మరి మిధున రాశి వారికి చతుర్థ భావంలో కేతువు సంచరించడం వల్ల కుటుంబ పరంగా ఒక చిన్న నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలు అశాంతిని కలిగిస్తాయి. కుటుంబానికి సంబంధించినటువంటి ఎన్ని ప్రణాళికలు చేసినా, ఎంత కార్యక్రమాలు చేసినా, ఎంత ఖర్చు పెట్టినా ఏదో కాస్త నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి తప్పనిసరిగా ఈ కుజుడు, గురువు, శుక్రుడు, కేతు నాలుగు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కనుక రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మిధున రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం గణపతిని దర్శించి గణేశాష్టకం చదువుకోండి. దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి లక్ష్మీదేవి అమ్మవారిని, విజయలక్ష్మి అమ్మవారిని దర్శించి నమస్కరించుకోండి.
వ్యయములో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం, గురుచరిత్ర పారాయణం చేయడం, శనగలు దానం చేయడం లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ వ్యయ గురువు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్మరాశిలో సంచరించినటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. మంగళవారం రోజు ఒక కేజీ ఎర్ర కందిపప్పు దానం చేయండి పేదవారికి. సుబ్రహ్మణ్యాష్టకం కానీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ మంగళవారం రోజు చదువుకోండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున్ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.